నసీబ్ సాబ్ ఒక మాట చెప్తా.
దేని గురించి దేని గురించి నేను ఇక్కడ ఆగాల్సి వచ్చింది చెప్పండి. దేని గురించి ఆగినా? దేని గురించి ఆగాల్సి వచ్చింది?
అడగండి, ఏసీపీ గారిని అడగండి మీరు పోయి డైరెక్ట్.
నన్ను ఎందుకు ఆపిల్లు ఇక్కడ?
కన్ఫర్మ్ చేయడం, నేను పోతాను. స్వర్ణలత లోపలికి పోతే నేను రోడ్డు మీద పక్కకి వస్తాను. అని నేను నేను లక్ష్మణ్ మా ఇన్ఛార్జ్ తను ఒకటి మిగతా మూడు కార్లు కౌన్సిలర్లు. చెప్పండి చెప్పండి చెప్పండి. మీరు వాండి రాడా ఎస్హెచ్ఓ రాడు, నాకు తెలుసు. ఏసీపీ సాబ్ ఏం కాదు, అయినా మేము గెలుస్తాం. పదమూడు మంది ఉన్నాం, అయినా మేము గెలుస్తాం. మీ మంత్రికి చెప్పుతో కొట్టినట్టు అవుతుంది ఇలా. మీకు కూడా పోలీస్ డిపార్ట్మెంట్ కు ఇది ఎంత షేమ్ఫుల్ సంఘటనలో చరిత్రలో ఉండిపోతుంది. It's a black day. Congress పార్టీకి ఊడిగం చేస్తుంది మంత్రి వివేక్, ఊడిగం చేస్తుంది. It's shame. నేను పదేళ్ళు గవర్నమెంట్ నడిపిన, ఐదేళ్ళు ఎంపీ, ఐదేళ్ళు ఎమ్మెల్యే, గవర్నమెంట్ విప్పు. నేను ఇట్లా చేయాలి, ఇట్లా వాడాలి మీ పోలీసులను. మిస్టర్ రాజ్ కుమార్, వెంకటేశ్వర్ గారు, రాజశేఖర్, నిన్ను అందరినీ చూస్తున్నా నేను పోలీసు వాళ్ళను. మళ్ళా రెండేళ్ళకి మా గవర్నమెంట్ వస్తుంది, మళ్ళా వస్తుంది గవర్నమెంట్, గుర్తుపెట్టుకోండి, గుర్తుపెట్టుకోండి, మళ్ళా గవర్నమెంట్ వస్తుంది. వీడు వివేక్ అంటే శాశ్వతం కాదు. వివేక్ అంటే నా
ప్రభుత్వాలు శాశ్వతం కాదు సార్.
వివేక్ అంటే నేను కూడా పర్సనల్ గా నేను రెస్పెక్ట్ ఇస్తా. మంత్రిగా ఆయన చేస్తున్న అరాచకం కరెక్ట్ కాదు. చెన్నూరులో పదకొండు వచ్చినాయి Congress, నేను డిస్టర్బ్ చేస్తున్నాను పద్దెనిమిదిలో, ఇక్కడ ఇరవై రెండులో మాకు పద్నాలుగు వచ్చినాయి. Why is disturbing? Democracy ఉన్నట్ట సచ్చినట్ట. మీరు కూడా ఇంతకుముందు మా గవర్నమెంట్ డ్యూటీలు చేసిరుగా పోలీసు వాళ్ళు. గింత గింత దుర్మార్గమైంది పోయి పోలీసు వాళ్ళు. మీరు కూడా మరి Congress బట్టలు వేసుకున్నారు.
కొంచెం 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 చూపెట్టుర్రి. సరే, నే- నే- ఆ.
ఇది ప్రజాస్వామ్యమా? ఇదేనా ప్రజాస్వామ్యం?
Shame shame.
సిగ్గు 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 సిగ్గు.